మన deputycm కళ్యాణ్ గారి పాలన, ఆయన రోడ్లు వేసే విధానం ఎలా అనిపిస్తుందండి మీకు?
రోడ్లు వేసే విధానం గురించి మాట్లాడ మాటల్లో చెప్పలేము, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
ఎందుకంటే అతను ప్రజల కోసమే ఈ రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజల కోసమే అతను పాటుపడుతున్నారు, ప్రజల కోసమే అతను బ్రతుకుతున్నారు, ప్రజల కోసమే ఆర్నిసలు మాని రోడ్డు అనక రాయనక రప్పనక రోడ్డు మీద బెంచి అనక కూడా నిద్రపోయినటువంటి రోజులు ఉన్నాయి.
అంటే జగన్ గారికి పవన్ గారికి డిఫరెన్స్ ఏంటి పాలనలో?
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడయ్యా? pawankalyan గారిని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్.
రాజకీయం అంటే ఎలా చేయాలి, రాజకీయంలో ఎలా మెలగాలి, రాజకీయంలో ప్రజలకు ఎటువంటి సేవ చేస్తే మళ్ళీ ప్రజలు వీళ్ళని ఎన్నుకుంటారు అనేది మొత్తం కూడా pawankalyan గారిని చూసుకొని అప్పుడు నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
కొద్దిగా వెనక్కి పెట్టు, పడుతుంది కొద్దిగా.
అంతేగాని ఏ వచ్చామా, ఏ ఉల్లుత్తర మాటలు మాట్లాడామా, ఏ ఉల్లుత్తర పథకాలు పెట్టామా, అమ్మ ఒడిలు పెట్టామా, నాన్నబడులు కొట్టామా, ఇవి కావు. మహిళలకి ఏం చేశాడు అతను? ఇచ్చాడు ఏవి? ఇప్పుడు అవేవి రాలేదు కదా. అమ్మ ఒడి ఒకటి విషయంలోనే అక్కడ ఓకే అయింది, అంతకు మించి ఇంకా ఆయన ఏం చేయలేదు. ప్రతిదీ అతను అతని పాలన వచ్చిన తర్వాత ఏపీ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి వస్తువుకి రేటు పెరిగిపోయాయి. ఆ రాష్ట్రాన్ని చూసి ఇతర రాష్ట్రాలు కూడా రేట్లు పెంచేశారు. ఇతను చేసింది ఏంటి, ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రజలు ఆలోచించుకొని, ప్రజలు పడ్డ బాధలు, ప్రజలు పడ్డ కష్టాలు ఇతని పాలనలో ఇతని ఆలనలో అన్ని చూసుకొని అతని చిత్తు చిత్తుగా ఓడించి పక్కన పెట్టారు. ఫస్ట్ డెవలప్మెంట్ ఆపేసేసారు. డెవలప్మెంట్ ఎవరైనా ఆపుతారా? ఎవరైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా డెవలప్మెంట్ ఆపుతారా? రావడం రావడం ఎక్కడ కొట్టాడు? భవన కార్మికుల మీద కొట్టాడు, భవన నిర్మాణ నిర్మాణ కార్మికుల మీద, ఇసుక మీద కొట్టాడు.
ఉమ్.
అదొకటి ఎఫెక్ట్ అయిపోయిందా? రావడం రావడం మళ్ళీ మూడు రాజధానులను ప్రకటన చేసి ఆంధ్రప్రదేశ్ రైతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చాడా?
ఉమ్.
అదొకటి ఎఫెక్ట్ అయిపోయిందా? తర్వాత సెక్రటరేట్ ని లాస్ట్ లో దిగిపోయే ముందల సెక్రటరేట్ ని మూడు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టాడా?
ఉమ్.
ఎవరి సొమ్మని చెప్పేసి అతను అతను తాకట్టు పెట్టాడు. ఆ తాకట్టు పెట్టి ప్రజలకు పెట్టమని ప్రజలు అడిగారా? ప్రజలు మాకు రేట్లు పెంచమని ప్రజలు అడిగారా? ఇవన్నీ అడగకుండానే నీకై నువ్వు చేసి నీ నీ గోతుని నువ్వు తవ్వుకున్నట్టు నీకు అనిపించట్లా? నీ గుంతని నువ్వు తవ్వుకొని నీ గుంతలో నువ్వు పడ్డట్టు అనిపించట్లా? ఎవరికో తవ్వితే గుంతలో నువ్వే పడ్డావు.
ఓకే.
ఇది తెలుసుకొని ఎవరైనా కానీ రాజకీయాల గురించి మాట్లాడాలన్నా, రాజకీయాలు నేర్చుకోవాలి అన్నా pawankalyan గారి గురించి చూసి, pawankalyan గారిని చూసి నేర్చుకోవాలి. ఏదైనా రాజకీయం అంటే pawankalyan గారు ఎలా చేస్తున్నారు, ఎక్కడ ఎలా వెళ్తున్నారు, ఆయనకేంటి అవసరం, ఆయన సినిమాలు చేసుకుంటే సరిపోదా, సినిమాల్లో వచ్చే సంపాదన సరిపోదా, మహారాజులా బ్రతకొచ్చు. అతని అన్నయ్య పడ్డ కష్టానికి, ఇతను ఇతను పడ్డ కష్టానికి, ఇతనైన హీరోయిజానికి మహారాజులా బ్రతకొచ్చు. కానీ ఆయన అలా కాకుండా ప్రజలు నీకోసమే నేను వచ్చాను, నువ్వు పడుతున్న కష్టాన్ని ఆలకిద్దామని, నువ్వు పడుతున్న వేదనను తీసివేద్దామని, నువ్వు పడుతున్నటువంటి బాధని పంచుకుందాం.